నువ్వెవరా చెప్పేదని మా ఇంటికి వచ్చి? నువ్వెవడరా మా ఇంటికి వచ్చి మాట్లాడు? నీకన్నా ఏంటి ముసలోడు, పక్క జరుగు. తప్పినా లోపలికి ఇస్తే.
మంచు ఫ్యామిలీలో గొడవలు కాస్త సద్దుమణిగినట్లే కనిపిస్తున్న తరుణంలో మంచు మనోజ్కు సంబంధించిన మరో వీడియో ఒకటి బయటకు వచ్చింది.
International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
వారి కుటుంబ గొడవ జరుగుతున్నప్పుడు ఎవరో వీడియో తీసి బయటకు లీక్ చేశారు. అయితే ఇందులో మనోజ్ తీరును బట్టి ఆయన తాగి ఉన్నారా అనే సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు. వరుసకు అన్న అయ్యే ఒక దగ్గరి బంధువుపై అరుస్తూ ఉండగా మోహన్ బాబు మనోజ్ని కంట్రోల్ చేస్తున్నట్టుగా వీడియోలో కనిపించింది. అయితే ఈ వీడియో ఎప్పుడు విడుదలైందనే విషయం మీద మాత్రం స్పష్టత లేదు. ఇంటి లోపల వీడియోలు ఎవరు లీక్ చేస్తున్నారు అన్న విషయంపై కూడా అనుమానాలున్నాయి. మనోజ్ తాగుడుకు అలవాటు పడ్డారని ఆడియో మెసేజ్లో మోహన్ బాబు కూడా పదే పదే చెప్పిన సంగతి తెలిసిందే. ఇంట్లో వారిని కూడా మనోజ్ కొడుతున్నారని మోహన్ బాబు ఆడియోలో చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో manchu manoj వీడియో బయటకు లీక్ కావడం చర్చనీయాంశం అయింది.
ఏయ్, జరుగురా. ఏంట్రా నువ్వు పరిగిస్తున్నావు? రాస్తారు నువ్వు చేయి మళ్ళీ తాకు, మళ్ళీ తాకరా ఒకసారి, తాకరా ఒకసారి, తాకరా ఒకసారి. ఎందుకు తాకావు నన్ను? తాకు, మళ్ళీ తాకుతావేంటి? టచ్ చేస్తావేంటి? ఉంటుంది అసలు. నువ్వెవరా చెప్పేదని మా ఇంటికి వచ్చి? నువ్వెవడరా మా ఇంటికి వచ్చి మాట్లాడు? నీకన్నా ఏంటి ముసలోడు, పక్క జరుగు. తప్పినా లోపలికి ఇస్తే.